శిరీషాబాయి, చిలకలూరిపేట నియోజకవర్గం. నేను తెలుగుదేశం పార్టీలో కార్యకర్తగా పనిచేస్తున్నాను. అలాగే మూవీస్లో వర్క్ చేస్తాను. మీ అందరికీ తెలిసిందేనండి, జూన్ 14వ తారీఖు స్వాతిబాయి విశాల్ మార్ట్లో పనిచేస్తుంది. వేణు అనే అతను లాయర్, ఆ పిల్లకి అతనికి ఏదో విశాల్ మార్ట్లో చిన్న ఘర్షణ జరిగింది. ఆ విషయానికి సంబంధించి స్వాతిబాయిని స్టేషన్కి తీసుకెళ్లారు. నేను 14వ తారీఖు ఇక్కడ లేను, షూట్లో ఉన్నా. వెంటనే మరుసటి రోజు వచ్చి ఏం జరిగింది అనే విషయం తెలుసుకోవడం కోసం పోలీస్ స్టేషన్కి, చిలకలూరిపేట town police station CI Ramesh గారిని అడిగి తెలుసుకుందామని స్టేషన్కి వెళ్ళటం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయిని కింద కూర్చోబెట్టున్నారనమాట. ఇద్దరు అబ్బాయిల పక్కన కింద ఆ పిల్లని అలా కూర్చోబెట్టడం చూసి చాలా బాధ అనిపించింది. అనిపించి వెంటనే ఇది ఎంతవరకు కరెక్ట్ అండి, ఏదో చిన్న ఘర్షణ జరిగింది, ఆడపిల్ల తెలిసి తెలియక ఏదైనా అని ఉండొచ్చు, మాట్లాడి ఉండొచ్చు, కేసు ఫైల్ చేశారు. అంతేకాకుండా ఇద్దరు దొంగతనం చేశారో గంజాయి చేశారో తెలియదు, వాళ్ళ పక్కన తీసుకెళ్లి కూర్చోబెట్టారు. ఆడపిల్ల తన మనోభావాలు ఎంత దెబ్బతింటాయని నేను అక్కడ కానిస్టేబుల్తో అడగటం జరిగింది. వెంటనే ఆ సిఐ గారు వచ్చి నా మీద ఎలా పడితే అలా విరుచుకుపడ్డారనమాట. చాలా బ్యాడ్ లాంగ్వేజ్ మాట్లాడాడు, ఎలా పడితే అలా, ఇంకా ఆ నోటికి హద్దు పద్దు లేదు. నాకు తెలిసి ఒక గవర్నమెంట్ ఆఫీసరు ఒక బాధ్యత గల్లా వృత్తిలో ఉంటూ ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు. నేను నా వ్యక్తిగత విషయానికి నేను స్టేషన్కి వెళ్ళాల. కాలనీలో నేను ఆల్ ఇండియా బంజారా సేవా సంఘంలో మహిళా అధ్యక్షురాల్లా వర్క్ చేస్తున్నాను. అదే బాధ్యతతో నేను వెళ్ళాను. వెళ్ళి ఏం జరిగిందో విషయం తెలుసుకుందామని వెళ్ళానులే, కానీ నా వ్యక్తిగత ఏదో నేను చేసి నేను దానికోసమేం వెళ్ళా. ఒక ఆడపిల్ల గురించి మాట్లాడటానికి వెళ్ళా. మాట్లాడటానికి వెళ్ళిన మనిషి గురించి ఎలా మాట్లాడతారండి? ఎలా పడితే అలా ఎలా మాట్లాడతారు? నేను చేసా నా ఆడపిల్ల, నా కాలనీలో ఆడపిల్లకు అన్యాయం జరిగింది కాబట్టి నేను వెళ్ళి ప్రశ్నిస్తాను. అంత మాత్రాన ఒక సిఐ గారు ఎలా పడితే అలా మాట్లాడే రైట్స్ లేవు కదండి. ఇదే విషయానికి నేను లాస్ట్ మంత్ 23వ తారీఖు ఎస్పీ గారికి చెప్పడం జరిగిందండి. వచ్చి కంప్లైంట్ ఇచ్చాను. మరి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఎటువంటి చర్య అయితే తీసుకోలేదు. నన్ను నిన్న 10వ తారీఖు రమ్మన్నారు. నేను షూట్లో ఉన్నా, నాకు కొంచెం హెల్త్ బాగాలేక నేను 2 డేస్ గ్యాప్ తీసుకొని ఈరోజు 12వ తారీఖు వస్తానని చెప్పి డిఎస్పీ గారి దగ్గరకు వచ్చాను. స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నారు. నాకు ఎంత న్యాయం జరుగుతుందో నేను గవర్నమెంట్ని ఒకటే ప్రశ్నిస్తున్నానండి. మేడం అనితా మేడం గారు, నేను మిమ్మల్ని అడిగేది ఒకటే. మీరు మొన్న ప్రెస్ మీట్ ముందు మాట్లాడారు, మా తల్లిదండ్రులు మమ్మల్ని కని నేను ఎవడి చేతో మాటలు అనిపించుకునేదేంది, ఎవడి చేతో నేను అనిపించుకునేదేంది అని ఒక ఆడపిల్లగా మీరు మీ ఆవేదన మీరు చెప్పారు మేడం. ఈరోజు నేను కూడా అదే ప్రశ్నిస్తున్నా మేడం. నా తల్లిదండ్రి నన్ను కని నా పొజిషన్లో నేను ఒక గౌరవప్రదంగా నా పని నేను చేసుకుంటూ బాధ్యతగా సమాజంలో నేను ఒక్కదాన్నే కాదు సమాజంలో పోరాడాలి, బయటికి రావాలి, అన్యాయాన్ని ప్రశ్నించాలని నేను ఈరోజు బయటకు వచ్చా. ఒక ఆడపిల్ల బయటకు వచ్చినందుకు ఎవరో ఒక అతను నన్ను బజార్ది, బేవర్స్ది, వేషాలు వేసుకుంటుంది, ఇది ఒక లంబాడి ముండ, ఇదొచ్చి ఇక్కడ మాట్లాడేది ఏంది, దీన్ని ముందు స్టేషన్లో నుంచి బయటికి ఈడ్చుకెళ్ళి బయటికి లాక్కెళ్ళండి, దీన్ని చెప్పుతో కొట్టండి అని నన్ను అంటే, ఎవరో ఒక అతను వచ్చి నన్ను ఎలా పడితే అలా మాట్లాడితే నేను ఎలా సహిస్తాను మేడం? ప్రశ్నించాలి కదా. ప్రశ్నిస్తే ఈరోజు మీరు ప్రశ్నిస్తున్నారు, సమాజంలో అన్ని విషయాలు ప్రశ్నిస్తున్నారు. మీ పాలనలో ఆడపిల్లలకి న్యాయం జరుగుతుందని నేను ఫీల్ అవుతున్నా.